లేకపోతే ఇప్పుడే నిలబడి సావని చెప్పాలి. అట్టగిరి సిద్ధంగా. అది ఎందుకు ఎందుకు మరి మీరు ఎందుకు ఎందుకు media వాళ్ళు ఏముందండి?
ఏ వద్దులే.
మీరు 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 media కోసం చూస్తారు కానీ మా పరిస్థితి రైతుల పరిస్థితి అంతేకాండి.
ఎవ్వరు media కోసం ఏం చూడట్లేదు.
ఇప్పుడు మీరు ఏం చెప్పినా ఇళ్ళ పరిస్థితి ఏమైతుంది? ఇళ్ళ పరిస్థితి ఏమవుతుంది?
ఏ చదివద్దా?
ఏమవుతుందండి? ఏం కాదుగా, ఏమవుతుంది? రైతు పంటకి కొన్న దానికి ఎందుకు దాడి చేసిన? ఏ ఆఫీస్ కాడిపోతే ఏముంది?
రండి రండి.
ఎందుకండి పోతే ఎందుకు వేస్ట్?
రేటు నీకు తక్కువ పడితే ఆఫీస్ కాడికి వచ్చి అడగాలి.
ఏం పడుతుంది?
కాదండి, మీరు కాదు కాదు అట్లా కాదండి, మీరు రేటు తక్కువ
పదిహేను వందలు పదమూడు వందలు ఏమవుతాం
రండి.
పడ్డది, మరి నాకు ఎందుకు పడ్డది అని ఆఫీస్కి వచ్చినవా?
చెప్పినా మరి. అసలు మీరు ఏడ్చు అడగటం వేస్తే ఏముందండి?
ఆఫీస్కి వచ్చినవా? అడిగినవా?
ఎవరిని అడగాల? ఏ ఆఫీస్ కోరిపోతాం?
సాగర్ సేటు
సాగర్ చేత ఆడు అమ్మలేడు, ఇంకోటి అమ్మలేడు. ఏ రైతు ఆత్మహత్య చేసుకోవాలి?
సాదా
ఎందుకు పదిహేను వందలు అంటే మేమే కొత్త పదిహేను వందలు.
ఏమైంది? ఎవరి మీది ఎట్లా?
మాది రేపాల మునగాల మండలం, మాది మునగాల మండలం రేపాల.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పదమూడు వందల కంచి పన్నెండు వందలు అంటారండి vadlu. మేమేం చేయాలి? ఆత్మహత్య చేసుకోవాలా? నా panta నేను తల పెట్టుకుంటున్నా, నా panta నేను తల పెట్టుకుంటున్నా.
మందు మందు తాగాల
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా లేదు, ఇంత ఘోరం.
లేదు.
నెరి రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు congress ప్రభుత్వం వచ్చింది.
లక్ష రూపాయలు ఆయన ఇస్తాడు.
లక్ష రూపాయలు కౌలు ఇవ్వాలండి. ఈ లక్ష రూపాయలు వస్తాయండి? రావుగా.
పెట్టాను లక్ష దాని మనం
మరి నా పిల్లల పిల్లలు అమ్మాలా? మీరు మేడే వాళ్ళు ఏదైనా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా
వాడు రమ్మని, వాడు ముఖ్యమంత్రి ఎవడు లంచ్
రమ్మను అలా చదువుకునే
రైతుల కోసం నేను సేపు చేస్తున్నా. నా panta నేను తలబెట్టుకున్నా. కేసు పెడితే ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పోతా.
పో రైతులందరినీ పెట్టమను.
దీనికి అట్లా దీనికి నేను సిద్ధంగా ఉన్నా. పది సంవత్సరాలు నేను జైలు శిక్ష చేస్తా. సరే ఆడు ఉంటాడుగా పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, మళ్ళా కేసీఆర్ వస్తే నేను తీసుకొస్తాడు బయటికి, లేకపోతే ఆడు చంపితే చంపలేదు. అది రైతు పరిస్థితి.
మీ పేరు, మీది ఎక్కడ పరిస్థితి చెప్పండి.
మీ ఎవరు, మీ పేరు?
మాది నాగారం స్టేజీ, నాగారం స్టేజీ ఏడు డబ్బాలు అయినాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అయితే నిన్న నుంచి నిన్న పోసిపోయినాడు, పోసిపోయినా కానీ ఇవాళ రేటు రాలేదు. ఇవాళ పదిహేను వందలే వేసిండు. నేను ఇయ్యనని అట్నే ఆపినాయి.
ఉమ్.